శ్రీరామచంద్రుల బొమ్మలు చేసి పార్వతి పరమేశ్వరుల బొమ్మలు చేసి ఆ బొమ్మలకు వెళ్ళి నేర్చిన మరి ఆ చిన్నతనంలోనే ఇంతేకాక ఆ ఐదేళ్ల వయసులో తులసి పూజల మీద ప్రేమ కలిగి కావమ్మకు మనం తులసీదేవి పూజలు చేసుకోవాలని పెద్ద తండ్రి రామయ్యతో పోవంత మాట చెప్పాలని శ్రీకావమ్మ పెద్ద దగ్గరకు పరుగు పరుగున వచ్చి చేరి శ్రీకావమ్మా పెద్రి రామయ్యను కరుల దోచే తండము తండములు

கோவிந்து தன்றி மாட்டாவிடே சுக்கிரவார தினம் போன தனி தந்தை కానీ ఈడు కన్నీలను వెంట పెట్టి కావమ్మా చాలా వారి రోజులకములు వాడి తలయారు తల ఎంత స్థానము పచ్చ పచ్చగా పశువు పోసి కావమ్మా అంటానికి అట్టాలు రవిక తొడిగి కుచ్చు పావడి కట్టి పైసలని వేసి కావమ్మా సిగల దూమి పుష్పాలు ముడచే నష్ట తిరుమల రేఖ తిట్టించే కావమ్మా ఏడు వయసుల ఆందోళనలు ధరించి తులిసి కోట దగ్గర చేరి శ్రీ కావమ్మా